వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మ, శ్రీ వినాయక స్వామి ఆశీస్సులతో ఈరోజు మేము నూట యాభై మందికి మహాగణపతి కాలనీలో భోజనం పెట్టే అవకాశము ఇది కల్పించినారు. దీని వితరణ చేసింది మా రవి స్టార్ లిఫ్ట్ ఎలివేటర్స్. ఆయన ఇంకా పెద్ద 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 కంపెనీలుగా ఎదిగి ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రార్థించుతున్నాము. మహా గణపతి కాలనీలోని ప్రజలందరికీ నా చిన్న విజ్ఞప్తి, ఈసారి కన్నా నెక్స్ట్ ఇయర్ మనందరికీ ఇంకా బాగుంటుంది, మంచి పొజిషన్లో ఉంటాము. మీరందరూ మీ బిడ్డలను ఉన్నత స్థాయిలో చదివించి పెద్ద పెద్ద గొప్ప గొప్పలుగా తయారు చేయండి. మన స్థాయి ఇంతే అని ఎప్పుడు అనుకోవద్దండి. ఇప్పుడుండే ద్రౌపది ముర్ము మన రాష్ట్రపతి, ఆమె కూడా ఒక కొండ జాతి మహిళ. ఈదులు ఊడ్చి, గుళ్ళ ముందర ఊడ్చి చదువుకొని రాష్ట్రపతి అయింది. చదువే మీకు ఇప్పుడు అన్నిటికీ ఆధారం. మీ ఇంట్లో ఒక బిడ్డని చదివిస్తే ఇల్లంతా వెలుగునిస్తాడు. చదివించండి, please please please, thank you. మా గోపి, మా బ్రదర్, మా తమ్ముడు, ఈయన వల్లనే మేము ఇక్కడికి వచ్చే అవకాశం కలిగింది. ఈయన ఎప్పటికి నూట యాభై ఏళ్ళు జీవించి ఉన్నత స్థాయిలో ఎదిగి ఇదే విధంగా ఈ నూట యాభై మంది భోజనాలు పదహైదు వేల మందికి పెట్టే స్థాయికి మేమందరూ ఎదగాలని మేము ఆ మహాగణపతిని కోరుకుంటున్నాము.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మలా గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మలా గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.